మన సెల్ ఫోన్లో బ్యాలెన్స్ని recharge చేసుకోవాల్సి వచ్చినప్పుడు బయట షాపులకు పరిగెత్తాల్సిన పని లేకుండా సింపుల్గా మన ఇంటర్నెట్ నుంచే mobile recharge చేసుకోవచ్చు. ఏటీఎం కార్డు లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్, క్రెడిట్ కార్డు ఇలాంటి డిఫరెంట్ ఫెసిలిటీస్ ద్వారా మనం వీటిలో ఏ ఒక్కటి ఉన్నా కూడా మనం recharge చేసుకోవచ్చు. అది ఎలా అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఆన్లైన్లో easy mobile recharge అని చెప్పేసి అని ఒక వెబ్సైట్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. దాంట్లో మనం ఫ్రీగా అకౌంట్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇందులో ఎప్పటికీ ఉన్న సర్వీసుల్లో ఏ సర్వీసు అని మనం వాడుతున్నామో ఆ సర్వీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను Airtel ని వాడుతున్నాను. Airtel ని వాడుతున్నాను కాబట్టి Airtel ని క్లిక్ చేసి recharge now అనే బటన్ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ప్రెస్ చేసిన తర్వాత mobile నెంబర్ని టైప్ చేయాలి. ఇక్కడ నేను mobile నెంబర్ని టైప్ చేస్తున్నాను చూడండి. సో mobile నెంబర్ టైప్ చేసిన తర్వాత ఆపరేటర్ను మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాలి. Airtel కాబట్టి Airtel ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సర్కిల్ అనే దాని దగ్గర మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ recharge now అనే బటన్ ప్రెస్ చేస్తే ఇప్పుడు ఎంత అమౌంట్ recharge చేయాలనుకుంటున్నారు అన్న ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ నేను సెవెంటీ సెవెన్ రూపీస్ recharge చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ పేమెంట్ ఎలా చేయాలనుకుంటున్నాము, నెట్ బ్యాంకింగా, క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా, వీటిల్లో నేను నెట్ బ్యాంకింగ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో నాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ ఉంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అనే బటన్ని ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మనం recharge చేస్తున్న సెవెంటీ సెవెన్ రూపీస్తో పాటు టూ రూపీస్ ఇంటర్నెట్ ఛార్జెస్ మొత్తం కలిపి సెవెంటీ నైన్ రూపీస్ అమౌంట్ అవుతుంది. ఇక్కడ please agree to the following అనే దగ్గర అన్నిటి దగ్గర టిక్ పెట్టేసి పే అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం పేమెంట్ గేట్వేకి ట్రాన్స్ఫర్ అవుతాము. పేమెంట్ గేట్వే నుంచి బ్యాంక్ వెబ్సైట్కి, బ్యాంక్ వెబ్సైట్ నుంచి మళ్ళీ వెనక్కి వస్తాం అన్నమాట. ఈ స్టేజ్లో ఎప్పుడు బ్యాక్ కానీ రిఫ్రెష్ కానీ ఇలాంటి బటన్లు ప్రెస్ చేయకూడదు. ఇప్పుడు పేమెంట్ గేట్వేలో ఉన్నాం. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్కి వచ్చి ఉన్నాం. ఇప్పుడు దీంట్లో మన యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను నా యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఈ పేమెంట్ని చేయబోతూ ఉన్నాను. యూజర్ నేమ్ పాస్వర్డ్ని టైప్ చేసిన తర్వాత సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేస్తే మనకి సెవెంటీ నైన్ రూపీస్ ఏదైతే ఉందో సెవెంటీ నైన్ రూపీస్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఫైనల్గా ఇంకొకసారి కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేసిన తర్వాత నా మొబైల్కి ఒక సెక్యూరిటీ కోడ్ అనేది వచ్చింది. ఆ సెక్యూరిటీ పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాస్వర్డ్ని ఎంటర్ చేసి కన్ఫర్మ్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత పేమెంట్ అనేది పూర్తయింది. పేమెంట్ పూర్తయిన తర్వాత ఈ online ఎస్బీఐ అంటే State Bank of India website నుంచి పేమెంట్ గేట్వేకి, పేమెంట్ గేట్వే నుంచి easy mobile recharge వెబ్సైట్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి. సో ఇక్కడ మనకి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అనేది కనపడుతూ ఉన్నాయి. క్లిక్ here to return అని చెప్పేసి ఉంది. సో అక్కడ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత అక్కడి నుంచి మనం వెనక్కి వస్తాం అన్నమాట. ఇక్కడ ఫైనల్గా your transaction is successful అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది చూడండి. Will recharge your mobile shortly అని చెప్పేసి అని మెసేజ్ వచ్చింది. అంటే మనం ఆన్లైన్లో recharge చేయడం పూర్తయింది అన్నమాట. ఇప్పుడు మన మొబైల్కి ఒక ఎస్ఎంఎస్ అనేది వస్తుంది, అంటే అమౌంట్ recharge అయినట్లుగా. అది ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మీరు కావాలంటే మా అకౌంట్లోకి వెళ్ళేసి ఇంతకుముందు recharge చేసిన డీటెయిల్స్లో ఆ రికార్డ్స్లో దీన్ని చూడొచ్చు. ఆర్డర్స్ అని ఉంది చూడండి. ఆర్డర్స్ అనే దానికి వెళ్తే ఆర్డర్స్లో ప్రజెంట్ ఈరోజు మనం చేసిన సెవెంటీ సెవెన్ రూపీస్ అనేది చూపిస్తూ ఉంటుంది. అది స్టేటస్ పెండింగ్ అయితే పెండింగ్ ఉంటుంది. ఇది ప్రాసెస్డ్ అంటే recharge పూర్తయింది కాబట్టి ప్రాసెస్డ్ అని చూపిస్తుంది.
ఇక్కడ మీరు చూస్తే ఆన్లైన్లో easy mobile recharge అనే వెబ్సైట్లో recharge చేసిన వెంటనే అక్కడ ట్రాన్సాక్షన్ పూర్తయిన వెంటనే నా mobile ఫోన్లోకి వచ్చి చూస్తే కనుక mobile ఫోన్లో అది recharge అయినట్టుగా మెసేజ్ వచ్చింది. సో ఆ మెసేజ్ని ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, mobile ఫోన్లో మెసేజ్ చూపిస్తూ ఉంది చూడండి, recharge సక్సెస్ఫుల్ అని చెప్పేసి అని మెసేజ్ చూపిస్తూ ఉంది. నవంబర్ థర్డ్న ట్వెల్వ్ not nine పిఎంకే అయింది. సో ఇలాగా మనం ఆన్లైన్లో mobile recharge చేసుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది.